Breaking news చూస్తున్నాం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు ఇచ్చారు. లిఖిత పూర్వక సమాధానం ఇవ్వాలన్న నోటీసుల్లో పేర్కొన్నారు. వివరణకు సమయం కోరారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఏం చర్యలు తీసుకుంటారని ప్రశ్నించింది. దీంతో అసెంబ్లీ సెక్రటరీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. సో దీనిపై మరిన్ని అప్డేట్స్ రాజు live లో అందిస్తారు. రాజు,
రీనా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు పంపించడం జరిగింది. ఇప్పటికే సుప్రీంకోర్టులో ఏదైతే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ ఏదైతే ఉందో సో ఇప్పటికే సుప్రీంకోర్టు దీనిపై పలు కీలకమైన కామెంట్ కూడా చేయడం జరిగింది. దీనిపై నిర్ణయం తీసుకోవడానికి అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది, రీజనబుల్ టైం అంటే ఏంటి అని చెప్పి కూడా కొన్ని కామెంట్ కూడా చేయడం జరిగింది. నిన్న దీనికి సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ నేతలు గత నెల 15వ తేదీన స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఒక పార్టీ గుర్తుపైన గెలిచి మరో పార్టీకి వెళ్లారు కాబట్టి వీరిపై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు, మొదటగా పార్టీ ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే దానం నాగేందర్, అదేవిధంగా కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలపై ముందుగా అయితే ఈ ముగ్గురుపై వేటు వేయాలి, చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగింది. తర్వాత మరో ఏడుగురిని కూడా ఇంక్లూడ్ చేస్తూ గత నెల 15వ తేదీన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే అందరివి కలిపి అయితే ఎవరైతే గతంలో ముగ్గురు, తర్వాత ఏడుగురు, మొత్తం 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సేమ్ పిటిషన్ కాబట్టి ఖచ్చితంగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు కలిపి ఒకేసారి విచారిస్తామని చెప్పి కూడా సుప్రీంకోర్టు నిన్న చెప్పడం జరిగింది. నిన్న విచారించిన సుప్రీంకోర్టు ఈ నెల 10వ తేదీన అన్ని కలిపి ఒకేసారి విచారిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే దీనిపై బీఆర్ఎస్ పార్టీ పలుమార్లు కూడా ఇప్పటికే ఇటు అంటే మీడియా ముఖంగా కావచ్చు, అదేవిధంగా న్యాయస్థానాల్లో కావచ్చు పోరాటం చేస్తూ వస్తూ ఉంది. ఇటు అసెంబ్లీ స్పీకర్ కావచ్చు, అసెంబ్లీ కార్యదర్శి కావచ్చు, ఇప్పటికే వాళ్లకు విజ్ఞాపన పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లారు కాబట్టి వీళ్ళపై చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా వీరి 10 మందిని కూడా వీరిపై అనర్హత వేటు వేయాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ రోజు అసెంబ్లీ సెక్రటరీ 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకంటే పార్టీ వీళ్ళు ఒక పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు కాబట్టి ఖచ్చితంగా రాతపూర్వకంగా వివరణ ఇవ్వండి అని చెప్పి కూడా ఎమ్మెల్యేలను కాసేపటి క్రితమే ఆయన కోరడం జరిగింది. నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి ప్రతిగా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, మాకు కొంత సమయం కావాలి అని చెప్పి కూడా ఎమ్మెల్యేలు కోరారు. అయితే దీనిపై మరి అంటే కార్యదర్శి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనేది సో మనకు తెలియాల్సి ఉంది. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఒకసారి మనం చూసినట్టయితే మొదటగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి మొదట ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారడం జరిగింది. దానం నాగేందర్, అదేవిధంగా కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, వీళ్ళు ముగ్గురు కూడా మొదటగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. వారి తర్వాత కాలె యాదయ్య, అరికెపూడి గాంధీ, అదేవిధంగా సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, పోచారం శ్రీనివాసరెడ్డి. తర్వాత ఏడుగురు కూడా ఒకరొకరు తర్వాత పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఒక పార్టీలో కారు గుర్తుపై గెలిచి తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు, వీరిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూ ఉంది. సో మరి ఈ తీర్పు తుది దశకు చేరుకుంది. ఖచ్చితంగా 10వ తేదీన మాకు అనుకూలంగా తీర్పు రాబోతా ఉంది అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా నిన్న కేటీఆర్ ఎక్స్లో కూడా ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ 10 ఏదైతే ఉన్నాయో 10 మంది ఖచ్చితంగా వీళ్ళపై అనర్హత వేటు పడుతుంది, ఉప ఎన్నికలకు సిద్ధం కండి అని చెప్పి కూడా కేడర్కు కూడా ఆయన ట్వీట్ చేస్తూ ఒక మెసేజ్ని కూడా పంపించారు. మొత్తానికైతే రాజకీయాల్లో అయితే ఒక వేడి అయితే రాజేసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఇటు ఎమ్మెల్యేల ఫిరాయింపులతో ఇప్పటికే వీటిపై సుప్రీంకోర్టు ఎట్లాంటి తీర్పు ఇస్తుందో ఒకవైపు, మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇవి రాజకీయంగానైతే మొత్తానికి రాజకీయ వర్గాలు ఇటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీల మధ్యలో అయితే ఇప్పటికే ఒక వేడి అనేది రగులుకుంది. దీనికి సంబంధించి మరి ఏం చేయబోతా ఉన్నారు ఎమ్మెల్యేలు, సో ఎప్పటిలోగా సో వీళ్ళు లిఖితపూర్వకంగా సెక్రటరీకి సమాధానం ఇవ్వబోతున్నారు అనేది ఇంకా తెలియాల్సి ఉంటుంది.
Thank you Raju.